శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గండవరపు ప్రభాకర్ గారు అందిస్తున్నటువంటి సాంబుడు లక్షణ ప్రేమ కథ బమ్మెర పోతన భాగవతంలోని ఘట్టము గురించి మనం వింటున్నాము. మొదటి కథాభాగాన్ని గత వీడియోలో విన్నాము. ఇప్పుడు మిగిలినటువంటి కథని ఇప్పుడు విందాము. మొదటి భాగంలో కథ ఎంతవరకు సాగిందో తెలియచేస్తూ ముందుకు వెళ్తాను. శ్రీకృష్ణుడు జాంబవతి కుమారుడైనటువంటి సాంబుడు అనేవాడు దుర్యోధనుని కుమార్తె లక్షణను ప్రేమించి ఆమెను పెద్దలకు తెలియకుండా తీసుకువస్తుండగా కౌరవులు సాంబుని బంధించి హస్తినలో ఉంచుతారు. అతనిని విడిపించి లక్షణతో సహా ద్వారకకు తీసుకురావాలని బలరాముడు హస్తినలో ఒక తోటలో విడిది చేసిన సందర్భంలో ఉద్ధవుని కౌరవులకు తన రాకను తెలియచేయవలసిందిగా చెప్పగా ఉద్ధవుడు కౌరవులతో చెప్తాడు. అటు తరువాత కౌరవులంతా ఆయన దగ్గరకు వెళ్తారు. ఇప్పుడు కథ కొనసాగింపు. ఉద్ధవుడు కౌరవులతో ఇలా అన్నాడు. గొప్ప కీర్తిమంతులారా, బలరాముడు ఎవరు? తాటి చెట్టును జెండాగా కలవాడు, మహాపరాక్రమం కలవాడు అనేటువంటి బలరాముడు వచ్చి మీ పట్టణానికి దగ్గరలో ఉన్న తోటలో ఉన్నాడు అని చెప్పగా వారు ఉత్సాహంతో, బలరాముని చూసే ఉత్సాహంతో ఉన్నతమైన కానుకలు అర్ఘ్యపాద్యాదులు తీసుకుని వెళ్ళి గౌరవించి మరీ మరీ వందనములు ఆచరించి పాడి ఆవుని ఇచ్చి సన్మానించి కూర్చుండగా బలరాముడు వారి క్షేమ సమాచారాలు అడిగి ఆ తరువాత ధృతరాష్ట్రుని వైపు చూసి అక్కడ జనులు వినున్నట్లుగా ఈ విధంగా అన్నాడు. ఇంతవరకు మనం కథ విన్నాం, పద్యాలు కూడా విన్నాం. ఇక ముందుకు సాగుదాం. బలరాముడు అంటున్నాడు కౌరవులతో ఇలా: మా ఉగ్రసేన మహారాజు మిమ్ములను వెంటనే సాంబుని లక్షణతో కూడి మాకు ఒప్పజెప్పవలసిందిగా ఆజ్ఞాపించారు. ఒక్క బాలుని చేసి మీ యోధులంతా మూకుమ్మడిగా సాంబుని బంధించారు. అది అన్యాయం. అయినా అయినా మీ తప్పు మన్నించి మీ హితవు కోరి ఈ విధంగా నడుచుకోమని చెప్పారు మా మహారాజు అని ముగించాడు బలరాముడు. ఈ మాటలు విన్నంతనే కౌరవ యువరాజు దుర్యోధనుడు పరుషమైన వాక్యాలతో ఇలా బదులిచ్చాడు. ఔరా, ఈ కాలగతి ఏమందును? చెప్పులు కాళ్లకు తొడుగుకోవలసినవి నెత్తిన ఎక్కుతున్నాయి కదా.
యాదవ వంశస్థులతోడి నెయ్యము విషసర్పాలతో స్నేహమే కదా, పాలు పోసినా కాటు వేస్తాయి. మాకు ఉత్తర్వులు వారు పంపుటయ్యా, సిగ్గు సిగ్గు. మేము బంధించిన సాంబుని విడిపించుట ఆ ఇంద్రునికైనా సాధ్యం కాదు. ఇలా అని దుర్యోధనుడు సభా మర్యాద లేకుండా తన మందిరానికి వెళ్ళిపోయాడు. అతను పలికిన పలుకులకు బలరాముడు కోపోద్రిక్తుడై తన నాగలిని హస్తినాపురి చివరన గుర్చి, ఈ పట్టణాన్ని పెకలించి గంగలో పారేస్తాను అని అనడమే కాదు, పెకలిస్తున్నాడు కూడా. అప్పుడు అలా పెకలిస్తూ ఉంటే ఆ పట్టణం గడగడా వణికిపోయింది. గోపురాలు, ప్రహరీ గోడలు, భవంతులు, మేడలు, ద్వార గుమ్మాలు, ఇళ్ళు ఇలా వరుసగా ఒరిగిపోవడం మొదలైంది. ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు దుర్యోధనుడు. రానున్న ఉపద్రవం గ్రహించి తన భార్య బంధుమిత్రుల సహా భీష్ముని వెంట పెట్టుకొని సాంబుని లక్షణను కూడి రత్నాలు, భూషణాలు, వస్త్ర సమూహంతో బలరామునికి అప్పగించాడు. దండ ప్రణామాలు చేసి చేతులు జోడించి అనేక విధాల స్తుతించి బలరాముని శాంతింపచేశాడు. బలరాముడు కూడా మిక్కిలి సంతోషించి తమ్ముని కుమారుని యొక్క కోడలిని తోడ్కొని పురప్రజలను కూడా అభినందించి దుర్యోధనుడు మాట్లాడిన పరుషవాక్కులను జ్ఞప్తికి ఉంచుకొనక విజ్ఞతతో కార్యసానుకూలత చేసుకుని విజయుడై ద్వారకకు తిరిగి వెళ్ళాడు. బలరాముడు వచ్చాడని తెలియగానే కౌరవులు పెద్దల సేవ చేసిన విధానం మనకు కూడా తెలిసేటట్లు ఈ పద్యంలో చెప్పారు పోతన గారు. పెద్దలు వచ్చారని తెలిసి వారిని దర్శించాలనే ఉత్సాహం, చేతనైన కానుకలు ఇచ్చి అర్ఘ్యపాద్యాదులు సమర్పించడం, గోవుని ఇవ్వడం, ఇలాంటి విధులను ఎంత చక్కగా విశదీకరించారు పోతన గారు. ఈ ఈనాటికి పై చెప్పిన మర్యాదలన్నీ ఆచరణ యోగ్యాలే కదా. కాలమాన పరిస్థితులను బట్టి ధేనువును సమర్పించడం మనం చేయలేకపోవచ్చు, కానీ మిగిలిన మర్యాదలు చేయగలిగినవే. అంతేకాని వారు వచ్చారని తెలిసి కూడా ఉదాసీనంగా ఉండకూడదు. ఇక్కడ యువత, యువకులు వారి తల్లిదండ్రులు గ్రహించవలసినటువంటి విషయం ఒకటి ఉంది. ధర్మానికి సంరక్షకుడైనటువంటి కృష్ణుడి యొక్క కొడుకు సాంబుడు వెళ్ళి దుష్టుడి యొక్క కుమార్తెను ప్రేమించాడు. అంటే ఒక ఇష్టం లేని పని చేస్తున్నాడు, చాలా ఇబ్బందికరం. మరి ఇలా చేయకూడదు కదా, కానీ చేసేశారు.
ఇదే చూడండి, మనుషుల స్వభావాలు మారవు. మంచి పక్షాన ఉన్నవాళ్ళు కూడా మరి ప్రేమించాననే కారణంతో మరి చెడువారాన్ని చూడకుండా లేదు. దుర్యోధనుడు ఎటువంటి వాడో ఆ సాంబుడు చూడలేదు, కేవలం లక్షణాన్ని చూశాడు. ఇది జరిగిపోయింది. ఇది మానవ సహజం. దీనిని ఇది సృష్టి యొక్క నిర్మాణమే ఇలా ఉంది, ఇలా జరుగుతూ ఉంటుంది బాబు మనుషుల యొక్క కథ. ఇదే సృష్టి, నేను నడిపిస్తున్నాను. కానీ అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? ఇవన్నీ చూసిన తర్వాత మన పెద్దలంతా ఏం చేశారు? ఒక పద్ధతిని, ఒక నియమాలను ఏర్పరిచారు. వియ్యమైనా నయ్యమైనా సమవుజ్జి ఉండాలి, నెయ్యానికి కయ్యానికి సమవుజ్జి ఉండాలని పెట్టారు. ఇక్కడ వారిద్దరూ ఒకరినొకరు ద్వేషించుకునే కుటుంబాలైనా బలపరాక్రమాలలో సమం కాబట్టి దుర్యోధనుడు ఎందుకైనా మంచిదని తగ్గాడు. తగ్గి సరే మనకు బలరాముడు కూడా మనకు ఏదైనా విధంగా ఉపయోగిస్తాడులే అనుకునే విధంగా ముందుకు వెళ్ళి సంబంధం కలుపుకున్నాడు. మరి ఇలా కాని చోట బలవంతులు కాదనుకోండి, ఒకళ్ళు బలహీనమైనటువంటి ఈనాటి కాలంలో ఒకళ్ళు బలహీనులు ఒకళ్ళు బలవంతులు అయితే పెళ్లి జరగదు, హత్యలు జరుగుతాయి, గొడవలు జరుగుతాయి, అశాంతి. కాబట్టి చూసుకొని అది ఒప్పుకుంటారా లేదా అన్నదే చూసుకోవాలి. లేకపోతే తదనంతరం వాళ్ళకి సుఖం ఉండదు, ఇటు యువకులకి సుఖం ఉండదు. అందుకే ఆ నియమాలు పెట్టబడ్డాయి. ఏది? బియ్యానికైనా నెయ్యానికైనా సమవుజ్జి ఉండాలని. వారు అంగీకరిస్తారా లేదా? అంగీకారంతో పెళ్లి చేసుకోవడమే మంచిదండి. లేదా ఎవరికి మంచిది? అటు వాళ్ళకి తల్లిదండ్రులకి మంచిది కాదు, పిల్లలకు మంచిది కాదు. ఇది గ్రహించాలి ఈ కథ నుంచి. ఇలా అన్వయించుకుంటేనే ఈ పురాణ కథలు మనకు ఉపయోగపడతాయి. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.